హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈ వీడియో ఏంటంటే మేమైతే రీసెంట్గా తిరుపతి వెళ్ళాం కదా, అప్పుడు వ్లాగ్ అనమాట. ఈ వీడియో ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఏంటి అని అయితే నేను చాలా ఆలోచిస్తూ ఉన్నాను మొన్నటి నుంచి. అందుకే ఇది ఎడిటింగ్ చేయడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇదంతా నాకు ఒక కళ అనిపించింది. అంటే మేము తిరుపతి వెళ్ళడము రావడం ఏంటో అంతా అలా అయిపోయిందనమాట. సో ఇప్పటికీ వెళ్ళేమో వచ్చామో అన్న ఫీలింగ్లోనే ఉన్నాము. అసలు అనుకోలేదు మేము వెళ్తామని చెప్పేసి. సో ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏమో ఒక 10 ఇయర్స్ పట్టొచ్చు, ఇంకేమైనా పట్టొచ్చు వెళ్ళడానికి అనుకున్నాను తప్ప ఇంత ఎర్లీగా వెళ్ళే అవకాశం వస్తుందని చెప్పేసి మేమైతే అనుకోలేదు. నిజంగా అదృష్టం ఉంటేనే మనం అక్కడికి వెళ్ళగలము అన్న ఫీలింగ్లోనే ఉంటామన్నమాట. సో మాకైతే ఆ అవకాశం వచ్చింది, మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇప్పటికీ నమ్మలేకపోతున్నాము, ఇంకా వెళ్ళొచ్చామంటేనే ఇంకా ఫీల్లోనే ఉందన్నమాట. సో ఆ వీడియోలు కానీ ఆ ఫోటోలు అవన్నీ చూసుకుంటే ఏదో తెలియని ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. అందరూ అంటూ ఉంటారు కదా, మనం తిరుపతి వెళ్ళాలనుకుంటే వెళ్ళలేము, ఆ దేవుడి దగ్గర నుంచి పిలుపు వచ్చినప్పుడే మనం వెళ్ళగలమని చెప్పేసి. సో ఆ దేవుడే మమ్మల్ని మా బావగారి రూపంలో అక్కడ తీసుకెళ్లాడేమో అని చెప్పేసి మేమైతే భావించాము. సో రీసెంట్గానే మాకు ఇలాంటి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట వాడపల్లిలో కూడాని. సో ఆ వీడియో పెట్టినప్పుడు ఆ ఇన్సిడెంట్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంక ఈ రెండింటి గురించి మేము ఆలోచించుకుంటూ గూస్ బంప్స్ అయితే వచ్చినాయి అనమాట. నేను తిరుపతి ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, అంటే 4th 5th ఆ క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా. అప్పుడు ఒకే ఒకసారి వెళ్ళడము, మళ్ళీ ఇదే వెళ్ళడం అనమాట. మేమైతే ఎక్కడికైనా వెళ్దాము అనుకున్నప్పుడు కొంచెం ఆలోచిస్తామన్నమాట. అంటే ఎవరైనా అడిగినా కొంచెం ఆలోచించి చెప్పడం అలా చేస్తాం. కానీ తిరుపతి వస్తారని అడగగానే వెంటనే మా హస్బెండ్ అయితే ఓకే చెప్పేశారనమాట. ఇంకా ఒక 2-3 డేస్ ముందే తెలిసింది ఇలాగా టికెట్లు ఉన్నాయి వెళ్దామని చెప్పేసి. అడిగిన తర్వాత ఆయన అయితే వెంటనే ఓకే చెప్పేశారు. మేమైతే ఏం ఆలోచించుకోలేదు. సో మళ్ళీ ఇలాంటి అవకాశం రాదనిపించింది, ఇంక అందుకని చెప్పేసి మేము వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఇంక ఇక్కడ లగేజ్ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మా హన్నుని అయితే తీసుకువెళ్ళట్లేదు, ఎందుకంటే కార్లు ఇవన్నీ అయితే పడవన్నమాట. ట్రైన్ కూడా ఎప్పుడు ఎక్కలేదు కదా. సో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి మళ్ళీ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి మేమైతే తీసుకుని వెళ్ళట్లేదు, ఆయన నేను వెళ్తున్నాము. సో అప్పటికి చెల్లి వచ్చిందనమాట ఆ రోజు, ఇంకా హన్నుని చూసుకోవడానికి అని చెప్పేసి చెల్లి ఆ రోజు మార్నింగ్ అప్పటికప్పుడు బయలుదేరి వచ్చింది. ముందు రోజు కూడా చెప్పలేదు. ఆ రోజు మార్నింగ్ 8 ఆ టైంకి ఫోన్ చేస్తే 11కి స్టార్ట్ అయ్యి వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చేసరికి 2, 2:30 అలా అయ్యింది. ఆ రోజే వనభోజనాలు అనమాట. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంక ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాం, టైం అయిపోతుందని చెప్పేసి 3:30కి ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇదిగోండి ఇంక ఇక్కడ లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని ఇంకా దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ట్రైను 5:30 ఆ టైంకి. సో ఆ టైంకి అక్కడ ఉండాలి కదా అని చెప్పేసి మేమైతే ఎర్లీగా కొంచెం ఎర్లీగా బయలుదేరి వెళ్తున్నాము. సో అక్కడ నుంచి మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ బైక్ అది పెట్టేసి అక్కడ నుంచి అందరం కలిసి ఆటోలో అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసాము. రాజమండ్రి రైల్వే స్టేషన్ అనమాట. అసలు ఖాళీ లేదు, రైల్వే స్టేషన్కి రావడం కూడా. సో నేను ఎప్పుడో 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అప్పుడు రావడమే, మళ్ళీ ఇదే వెళ్ళడము. సో మేము విజయనగరంలో ఉన్నప్పుడు ట్రైన్ ఎక్కినప్పుడు వెళ్ళాను తప్ప సో మళ్ళీ ఎప్పుడు వెళ్ళలేదు. అప్పుడు కూడా 1 or 2 times అంతే, మళ్ళీ ఎప్పుడు వెళ్ళలేదు. మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము, ట్రైన్ లేట్ అయిపోతుందని చెప్పేసి. కాకపోతే వచ్చిన తర్వాత ట్రైన్ అనేది 1 అవర్ లేట్ అయ్యింది. ఇంకా అలాగా వెయిట్ చేస్తున్నాం అక్కడ. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు అలా వీడియో లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో దాని ద్వారా నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది అనమాట. అసలు ఈ మధ్య వీడియోస్కి అయితే రీచ్ అనేది సరిగ్గా రావట్లేదు. సో ఒక వీడియో ఎడిట్ చేయడానికి చాలా టైం పడుతుంది. కాకపోతే వ్యూస్ రాకపోయేసరికి నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంటుందన్నమాట. పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా ట్రైన్ ఎక్కేటప్పుడు అలా ఒక చిన్న ఫోటో తీసుకుని ట్రైన్ ఎక్కేసాము. 5:30 ఆ టైంకి ఎప్పుడో వచ్చింది అనుకుంటా. మార్నింగ్ దిగేటప్పుడు కూడా 5:30 అలా అయింది. ఇంక ఇదిగోండి ట్రైన్ అయితే మెల్లిగా స్టార్ట్ అయిపోయింది. వెళ్ళే దారిలో మంచిగా అలా వీడియోస్ తీసుకుంటూ అలా టైంపాస్ అయితే చేసేసాము. జర్నీలో కూడా ఎక్కడ ఏమీ ప్రాబ్లం అనిపించలేదు. నేనైతే భయపడుతూ ఉన్నాను ట్రైన్లో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. అంటే నాకు బస్సు ఇవన్నీ పడవు కదా, ట్రైన్ కొంచెం ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఏంటని చెప్పేసి అనుకున్నాను. చాలా నార్మల్గా అయిపోయింది జర్నీ అంతా కూడాని. ఇంకా అలా మధ్యలో మంచిగా షార్ట్లు ఇవన్నీ తీసుకుంటూ చాలా అనుకున్నాను అనమాట ఇలా వీడియోస్ పెట్టుకోవాలి అని చెప్పేసి. కానీ కొంచెం లేట్ అయ్యింది. తిరుపతిలో ఉన్నప్పుడు ఒక 2 వీడియోస్ అయితే పోస్ట్ చేశాను అనమాట. దానికైతే కొంచెం రీచ్ బాగా వచ్చింది, కనిపించింది అక్కడ దేవుడి మహిమేమో అని చెప్పేసి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా మామూలే, 100 వ్యూస్ కూడా రావట్లేదు. అలా కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత 7, 7:30 ఆ టైంకి అయితే డిన్నర్ తినడం స్టార్ట్ చేసాము. సో ఇంకా ఆ రోజు ఇంటి దగ్గర నుంచి మా బావగారు డిన్నర్ అనేది ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. కర్రీ వచ్చేసి పకోడీ కర్రీ అనమాట. ఇదిగోండి మేమందరం కూర్చుని ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాము. అండ్ అలాగే కొత్తిమీర పచ్చడి ఇంకా పకోడీ కర్రీ. అలా నైట్ అయితే డిన్నర్ కంప్లీట్ చేసేసాము. సో తర్వాత ఇక్కడ డిన్నర్ అయిన తర్వాత మా హస్బెండ్ బయటికి దిగారనమాట. అక్కడ ఇలాగ వీడియో అయితే షూట్ చేయమంటే ఇక్కడ మేము లోపల ఉన్నాం కదా, సో మాకైతే ఇలా వీడియో షూట్ చేస్తున్నారు. ఇంకా తిరుపతికి సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. అక్కడ లొకేషన్లు ఇవన్నీ బాగున్నాయి అని చెప్పేసి సో మొత్తం అన్నీ కూడా మా హస్బెండ్ అన్నీ కూడా షూట్ చేశారు. సో అవన్నీ కూడా పెట్టడానికి కొంచెం లేట్ అవుతుంది. నాకు అవన్నీ ఎడిట్ చేసుకోవడానికి సండేనే కుదురుతుంది. అందుకని చెప్పేసి నేను ఒక వీక్లీ 2-3 వీడియోస్ అలాగే పెడుతున్నాను, లేదంటే డైలీ పెట్టడానికి అయితే అవ్వట్లేదు. ఇదిగోండి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ అనమాట. బాగుంది కదా ఇక్కడ లైటింగ్ అది బాగా కనబడుతుందని చెప్పేసి వీడియో అయితే అలా షూట్ చేసుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4:30 ఆ టైంకి అయితే లేచామన్నమాట. లేచిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే చూసాను, దానికి సంబంధించి అలా చేద్దాం కదా అని చెప్పి ఇక్కడైతే నేను వీడియో షూట్ చేయించుకుంటున్నాను. ఎక్కడ ఉన్నామో ఏంటో తెలియదు కానీ అలా బయటకు చూసుకుంటూ అలా కూర్చున్నాను అనమాట. అంటే ట్రైన్లో వెళ్ళేటప్పుడు అలాగా ఊగుతుంది కదా ట్రైన్ అనేది, సో మనకి ఆ ఎక్స్పీరియన్స్ దిగిన తర్వాత కూడా అలాగే ఉంటుంది కదా.
సో దాని మీద ఒక రీల్ లాంటిది ఏదైనా చేద్దాం అనుకుని వీడియో తీస్తున్నారు. సో ఫోన్ కూడా ఊపుతున్నారనమాట, అది తెలియడం కోసం అని చెప్పేసి. ఇంకా అలా మహి నేను కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం, ఇంకెంత దూరము ఏంటి అని చెప్పేసి. ఇంకొక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉందనగానే మేము లేచాము. సో ఇంకేం చేస్తాము ఇంకా అందుకని చెప్పేసి అలా కూర్చొని అది ఇది మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. నైట్ కూడా ట్రైన్లో నిద్ర బాగానే పట్టింది, అంత ప్రాబ్లం ఏమి అనిపించలేదు. మధ్య మధ్యలో లేచి మళ్ళీ బ్యాగ్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడం, మళ్ళీ పడుకోవడం. సో అలా అయితే మార్నింగ్ అయిపోయిందనమాట. ఇంకా తిరుపతి అయితే వచ్చేసింది. ట్రైన్ కొంచెం స్లో అవుతుంది కదా వచ్చేటప్పటికి. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను అన్నాను కదా, నాకు అవి కూడా ఏమీ గుర్తులేవన్నమాట. సో అక్కడక్కడ ఒక 2-3 ఇన్సిడెంట్లు అవి మాత్రమే గుర్తున్నాయి. కుదిరితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. దిగిన తర్వాత అక్కడ రూమ్ అది చూసుకుని సో అక్కడ మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. రైల్వే స్టేషన్ బయటే రూమ్ అయితే తీశారు. సో మేము అక్కడే రెడీ అయ్యి అప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఏంటో అంతా అక్కడికి వెళ్ళేసరికి కొత్త కొత్తగా అనిపించింది. సో వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపించింది అనమాట ఫీలింగ్ అంతా కూడాని. అంటే ఇంత లాంగ్ జర్నీ ఎప్పుడూ చేయలేదు. సో రీసెంట్ టైంలో అయితే ఇంత లాంగ్ జర్నీ చేయలేదు. చేసిన ఒక 5-6 అవర్స్ అయితే పడుతుంది తప్ప నేను అంత దూరంగా అయితే ఎక్కడికి వెళ్ళలేదు అనమాట. అంటే ఒక నైట్ అంతా జర్నీ చేసింది అయితే ఏమీ లేదు రీసెంట్గా. సో ఇంకా మార్నింగ్ 5:30 అయిందనుకుంటా మేము దిగేసరికి. సో దిగిన తర్వాత ఇదిగోండి రైల్వే స్టేషన్ ఎదురుకుండానే రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట ఆపోజిట్లోనే. సో మేము అక్కడే రూమ్ తీసుకున్నాము, అంటే ఈజీగా ఉంటుంది మళ్ళీ అక్కడ నుంచి రెడీ అయ్యి ఆటో తీసుకుని వెళ్ళడానికి అని చెప్పేసి. సో మేము అక్కడే రెడీ అయిపోయామన్నమాట, ఎర్లీగా వెళ్ళాలని చెప్పేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంక ఇదిగోండి రైల్వే స్టేషన్ అయితే ఇక్కడ ఇంకా కడుతున్నారు, కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. సో మేమైతే ఆపోజిట్లో ఉన్న రూమ్ అయితే తీసుకున్నాము. సో ఇంకా రూమ్కి వచ్చేసిన తర్వాత వెంట వెంటనే రెడీ అవుతాం స్టార్ట్ చేసామన్నమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. సో మొత్తం తెచ్చిన లగేజ్ అంతా కూడా రూమ్ అంతా పరిచేసాము, అన్ని బ్యాగులు కూడాని. ఇంకొకరుగా రెడీ అవుతున్నాము. సో మా హస్బెండ్ బావగారు అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా నేను మహి ఉన్నాము. సో ఇప్పుడు మేమిద్దరం రెడీ అయ్యి వెళ్ళాలి, లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోయాము. సో ఇంక తలస్నానం చేసి ఇంకా తల కూడా ఆరలేదనమాట. లోపు స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. అప్పటికే 7:30 అయిపోయింది అనుకుంటా టైము. సో వెళ్ళే దారిలో అవన్నీ చూపించుకుంటే ఎక్కడికి వెళ్తున్నాము ఏంటన్నది కూడా నాకు తెలియదు. సో ఇంక వెళ్ళే దారిలో ఇక్కడ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట మా బావగారు. అదే స్వామివారి ఆకారం ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అదైతే చూపిస్తున్నారు. ముక్కు నామాలు ఇవన్నీ ఉంటుంది, కిరీటం అని చెప్పేసి మాకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. సో మీకు ఆకారం అనేది కనిపించిందా లేదా అనేది కింద అయితే కామెంట్ చేయండి. మేమైతే కొండపైకి మెట్లు ఎక్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. నేను మనసులో అనుకున్నాను అనమాట, ఎక్కగలనా లేదా, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. అంటే యాక్చువల్లీ మా బిల్డింగ్ మెట్లే ఎక్కడానికి కష్టంగా ఉంటుంది, అలాంటిది సో తిరుపతి కొండ ఎక్కగలమా లేదా అని చెప్పేసి మేమైతే అనుకున్నాము. మా హస్బెండ్ అయితే ఎక్కేస్తానన్నారు, నేను ఎక్కగలను నువ్వు ఎక్కగలవో లేదో చూసుకోమని అన్నారన్నమాట. వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము, అన్నపూర్ణ టిఫిన్స్ అంట. సో ఇక్కడైతే టిఫిన్ చేసేసి బయలుదేరదాం కదని చెప్పేసి ఇక్కడైతే ఆగాము. వెళ్ళిన తర్వాత సో అక్కడ ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది చూసేయండి. సో బయట అయితే ఇక్కడ టోకెన్ సిస్టమ్ అయితే పెట్టారు. సో అక్కడికి వెళ్ళి మనకి కావాల్సినవన్నీ ఆర్డర్ ఇచ్చేసి, సో వాళ్ళు ఒక స్లిప్ ఇస్తున్నారనమాట. అది తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకు కావాల్సిన టిఫిన్ అయితే ఇస్తున్నారు. సో మేమైతే ఒక ప్లేటు పొంగలి, ఒక ప్లేట్ ఉప్మా అండ్ అలాగే ఒక ప్లేట్ పూరి, ఒక ప్లేట్ దోశ ఇలా అయితే తీసుకున్నాము. అంటే ఏ హోటల్లోనైనా ఉండేదే కదా ఈ కూపన్ సిస్టమ్. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇలా మనకు కావాల్సిన ఆర్డర్ ఇచ్చేసి కావాల్సినవి అయితే పక్కకు వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, వేడివేడిగా దోశ అయితే వేస్తున్నారు. టిఫిన్స్ అన్నీ కూడా వేడివేడిగానే ఉన్నాయి. సో ఇదిగోండి మేము తీసుకున్న పొంగలి అండ్ అలాగే దాంతోపాటు దోశ ఇంకా ఉప్మా ఇవన్నీ అయితే తీసుకుని, షేరింగ్ is caring కదా, సో అందుకని చెప్పేసి మేము 4 రకాలు తీసుకున్నాము. అంటే 4 రకాలు తీసుకుంటే 4 కూడా టేస్ట్ చేయొచ్చు కదా, అందుకని చెప్పేసి. సో ఇంకా తర్వాత దోశ కూడా ఆర్డర్ ఇచ్చామన్నమాట. దోశ కూడా వచ్చేసింది. ఒకవైపు ఏమో ఆటో డ్రైవర్ అయితే కంగారు పెట్టేస్తున్నారనమాట, ఆయనకి లేట్ అయిపోతుందని చెప్పేసి. సో మేమైతే టిఫిన్ తీసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము. అండ్ లగేజ్ కూడా ఆటోలోనే ఉండిపోయింది కదా, అందుకని చెప్పి మేమైతే చాలా ఫాస్ట్గా తినేసి, నేనైతే పొంగల్ టేస్ట్ చేయలేదు, దోశ అలాగే పూరి అయితే తిన్నాము. రెండు అయితే బాగున్నాయి. తర్వాత ఒక టీ అయితే తాగేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. సో వెళ్ళే దారిలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. కాకపోతే అది కొంచెం లేట్గా ఓపెన్ అవుతుందంట. సో మేము వెళ్ళేసరికి ఇంకా ఓపెన్ అవ్వలేదు. 8:15కు 8:30కు ఓపెన్ అవుతుంది అన్నారు. ఇంకా మాకు లేట్ అయిపోతుందని చెప్పేసి మేము బయట నుంచి అలా దండం పెట్టుకుని వచ్చేసాము. రిమైన్ నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము, దర్శనం అది ఎలా జరిగింది ఏంటని నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.